తిరుమల సన్నిధి భక్తుల పెన్నిధి కలియుగ వారినిధి శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి పద్య త్రిశతి రచన పఠన శ్రీ ఉప్పులూరి లక్ష్మీనారాయణ. అందరూ వినండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తిరుమల నివాసుడు వెంకటేశ్వర స్వామి యొక్క అఖండ కరుణా కటాక్ష వీక్షణాలకు మీరు తప్పకుండా పాత్రలు కండి. రెండు పద్యాలు చేద్దాం. ఎన్నెన్ని జన్మల పుణ్యపు ఫలితము ఈ జన్మ మరి నాకు ఇలను గలిగే, గత జన్మ వెతలన్ని గతి తప్పి హతమయ్య మతి యందు హరిభక్తి అతగగలిగే, ఇహ జన్మ తరిగించె అఘమంత అణగారె మహిలోన హరిభక్తి మహిమవలను పరభాగ్య పరలోక పరమ పుణ్య పదము వరమందె హరిభక్తి కరుణ వలన పరమ పావన మరయగ తిరుమలగిరి కనుల చూచిన నా జన్మ ఘనత పొందే తిరుమల నివాస తిరునాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద శ్రీనివాస. ఎన్ని జన్మల ఫలితమో ఈ జన్మ నాకు కలిగినది. గత జన్మ బాధలు పోయి హరిభక్తి నాకు అబ్బినది. అహమంతయు అణగారి హరి మహిమ వలన జన్మ చరితార్థమైనది. హరిభక్తి వలన పరమ పుణ్య మార్గము లభించినది. తిరుమలగిరి కనులారా చూచిన జన్మధన్యమైనది. తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద శ్రీనివాస వందన చందనములయ్య. వెంకటేశుని దివ్య విగ్రహమును గాంచి అంతరంగము పొంది గంతులేయు వెంకటేశుని పాద వీక్షణమును చేయ పాతకంపులు వాయు సుంతలేక వెంకటేశు పదము వీనుల కందిన సంతసంబులు కల్గు అంతులేగా వెంకటేశు వివిధ వినయపు భజనలు చింతలేమియులేక శాంతిగూర్చు వెంకటేశుని నామంబు వినగ సుఖము వెంకటేశుని మననంబు విమలధనము తిరుమల నివాస తిరునాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద శ్రీనివాస. వెంకటేశుని విగ్రహము గాంచిన అంతరంగము గంతులు వెయ్యను, పాతకంపులు మాసిపోవును. వెంకటేశుని దివ్య పదములో అంతులేని సంతసములు కలుగును. వెంకటేశుని వివిధ భజనలు చింతలు లేక శాంతిని గూర్చును. వెంకటేశుని నామంపు మరణంపు విమల సుఖములు గూర్చును. తిరుమల నివాస శిష్టరక్షక శ్రీనాథ తిరుమలేశ గోవింద ఆపద్బాంధవ వందన చందనములయ్య ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అందరూ వినండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ మీ వాళ్ళకు పంపించండి. ఆ తిరుమల నివాసుడు శ్రీనివాసుడు వెంకటేశ్వరుని యొక్క అఖండ కరుణా కటాక్ష వీక్షణాలకు మీరు తప్పకుండా పాత్రలు కండి. వాళ్ళ చతుర్దశ కార్తీక మాసం చాలా మంచిది. మరి హరి హర నామ భజనం చాలా అత్యుత్తమం. అందరు కూడా మరి శుభం భూయాత్, మంగళమహత్. ధన్యవాదములు.